రెడ్డి గారు గెలిచిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఇంగ్లీష్ మీడియాన్ని కంపల్సరీ చేశారు. అది ఎంత మట్టి కరెక్ట్ అంటారు?
ఆ ఉదాహరణకంటే ఇంగ్లీష్ మీడియాన్ని గురించి మీరు అడిగారు. నేను మొగల్లూరు హై స్కూల్లో హెడ్ మాస్టర్గా పనిచేస్తూ వచ్చాను. ఆ కాలంలో రెండు వందల మంది తెలుగుదేశం తెలుగు తెలుగు మీడియం విద్యార్థులు, రెండు వందల మంది ఇంగ్లీష్ మీడియం విద్యార్థులు ఉన్నారు. ఉంటే అంటే ప్యారలల్గా రెండు జరుగుతూ ఉంది. అంతకుముందు రెండు జరుగుతూ ఉన్నప్పుడు ఎనుగుబడిన పిల్లలంతా కూడా, లేకుంటే మామూలు ఇంగ్లీష్ మీద అవగాహన లేని వాళ్ళంతా కూడా దీంట్లో తెలుగు మీడియంలో ఉంటా వచ్చారు. ఇంగ్లీష్ మీడియంలో చురుకైన పిల్లలు ఇంగ్లీష్ మీడియంలో ఉంటా వచ్చారు. చాలా బాగానే ఉంది. వాళ్ళు కోరుకున్నటువంటి మీడియాన్ని ఆ రోజుల్లో ఉంది, ఆ రోజు ఆ మీడియం జరుగుతూ ఉంది, బ్రహ్మాండంగా ఉంది. కానీ ఈయన వచ్చిన తర్వాత ఏం చేశాడు, మొత్తాన్ని ఇంగ్లీష్ మీడియం చేస్తానన్నాడు. చేసినప్పుడు ఏం చేయాలండి? ఇంగ్లీష్ మీడియానికి సంబంధించినటువంటి టీచర్స్ను ఆడ నియమించాలి. తెలుగు మీడియం నుంచి వచ్చినటువంటి ఉపాధ్యాయుల్ని అక్కడ పెట్టి ఇంగ్లీష్ మీడియాన్ని ఇంట్రడ్యూ ఇంట్రడక్షన్ ఇంట్రడ్యూస్ చేస్తే తెలుగు మీడియంలో వచ్చినటువంటి ఉపాధ్యాయులు ఏం చెప్తారు చెప్పండి? ఒక రకంగా చెప్పాలంటే ఉపాధ్యాయుల్లోనే సరైనటువంటి శక్తి లేనప్పుడు పిల్లల్ని ఇంగ్లీష్ టు ఇంగ్లీష్ మాట్లాడించాలన్నా, ఇంగ్లీష్ టు ఇంగ్లీష్ చెప్పాలన్నా ఉపాధ్యాయులకు కూడా కష్టం కదా. అది ప్యారలల్గా అలాగే కానీ ఉంచుంటే విద్యా వ్యవస్థ బాగుపడి ఉండేది. వాస్తవం చెప్పాలంటే దాన్నే మెరుగుపరిచి ఉంటే బాగుండేది. అలా కాకుండా దిద్దాడు, బలవంతంగా దిద్దాడు. బలవంతంగా దిద్దినందువల్ల ఏమవుతుందంటే డ్రాప్ అవుట్స్ డ్రాప్ అవుట్స్ అంటే బడికొచ్చే పిల్లలు కూడా దాన్ని భరించలేక, ఆ ఒత్తిడి భరించలేక సరిపెట్టుకుంటా ఉన్నారు. ఈ విద్యా వ్యవస్థని బాగుపరచడం కాదు కదా, విద్యా వ్యవస్థని నాశనం చేసి పెట్టాడండి. ఈరోజు స్కూల్స్ అన్నింటినీ మెర్జ్ అని చెప్పి ఉన్న పాఠశాలన్నింటినీ తీసేసి ఒకదానికొకటి కలిపేసి ఉపాధ్యాయుల సంఖ్యను తగ్గించేసి ఈ విధంగా రా ఉపా విద్యా వ్యవస్థను కూడా సర్వనాశనం చేసిన వ్యక్తి ఎవరున్నారంటే మన భారతదేశంలోనే ఇతను ఒక్కడే, ఈ దుర్మార్గుడు ఒక్కడే నేను చెప్ప చెప్పగలను. మరొక్కసారి కానీ ఇతను కానీ వస్తే రాష్ట్రము విద్యలోనే కాదు ప్రతి దాంట్లో వెనకబడిపోద్దండి. ఏముంటాయండి చెప్పాలంటే చదువుకున్న వాళ్ళకి, మేము చదువుకున్న దాని గురించి చెప్తా ఉన్నాను కాబట్టి చదువుకున్న వాళ్ళకి ఏం కావాలి మనకి? చివరికి ఉద్యోగాలు కావాలి. ఉద్యోగాలు లేకపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి చెప్పండి? ఉన్న పరిశ్రమలు పారదోలేశాడు, కొత్త పరిశ్రమలు వచ్చేవి లేవు, చదువుకున్న విద్యార్థులకి ఉద్యోగాలు రావు. ఈ విధంగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. ఇంకా ఎలా ఉంటుందో మనకు చెప్పలేము. ఇంకొకటి కూడా చెప్తానండి, ఇక్కడ మన ఆర్థిక వ్యవస్థ నాశనం కావడం ఎలా అయింది అనే దానికంటే విద్యా వ్యవస్థ కూడా కొంచెం దెబ్బతింటా వచ్చింది కదా. దెబ్బతిన్న అంటే దెబ్బతినకుండా ఉండాలంటే ఏం కావాలి? నిధులు కావాలి కదా. విద్యా వ్యవస్థ కావాల్సిన నిధులు కేటాయించాలి కదా. నిధులు కావాలంటే రాష్ట్ర ఇది బడ్జెట్లో కేటాయింపు కావాలి కదా. బడ్జెట్లో కేటాయింపు కావాలంటే నిధులు కావాలి. ఆ నిధులు ఎలా రావాలి? సంపాదించే మార్గం ఉండాలి. సంపాదించే మార్గం నీకు తెలియదాయా? తెలియకపోయినందువల్ల ఏమవుతా ఉంది? ఖర్చు పెట్టడం మాత్రమే, బటన్ నొక్కడం మాత్రమే తెలుసు, నీకు ఎక్కడా అభివృద్ధి చేయట్లే. ఆ నిధులు లేక ఇప్పుడు ప్రకాశం పంతుల దగ్గర నుంచి మొన్న చంద్రబాబు నాయుడు వరకు మూడు పాయింట్ ఆరు ఐదు లక్షల కోట్లు అప్పు చేశారండి. వాళ్ళు అభివృద్ధి చేశారు, సంక్షేమం చేశారు, అన్నీ చేసినా వాళ్ళు చేసింది వచ్చి మూడు పాయింట్ ఆరు ఐదు లక్షల కోట్ల అప్పు. కానీ ఇతను ఒక్కడే వచ్చిన తర్వాత ఏడు పాయింట్ ఐదు లక్షల కోట్లు అప్పు చేశాడు. అంటే ఆ యొక్క మూడు పాయింట్ ఆరు ఐదు కోట్లు ఆరు ఐదు లక్షల కోట్లు, ఇది ఒక ఏడు పాయింట్ ఐదు లక్షల కోట్లు, మొత్తం కలిపితే పన్నెండు లక్షల కోట్ల పైన అప్పు ఉంది ఈరోజు.
ఈ అప్పుని ఎలా తీర్చాలి? రేపు వచ్చేవాడైనా ఎలా ఎలా రాష్ట్రాన్ని బాగుపరచాలి? మౌలిక వసతులు లేవు, ఏమీ లేదు. ఆ విధంగా చేస్తే పరిశ్రమలు ఎలా వస్తాయండి? ఉన్న పరిశ్రమలు వెళ్ళిపోయా మనకు పన్నులు వచ్చేటువంటి పరిశ్రమలు ఒక ఒకవేళ ఉదాహరణకి అమర్ రాజా బ్యాటరీసే ఉంది. దాని వలన మన ఆంధ్ర రాష్ట్రంలో అత్యధికంగా పన్ను పన్నులు కట్టేటువంటి బ్యాటరీస్ కంపెనీ ఏదంటే అమర్ రాజా. దాన్ని మనం భయపెట్టి తరిమితే అది తెలంగాణ పోయింది. తెలంగాణ పోయి తొమ్మిది వేల ఐదు వందల కోట్లకి ఆడ ఎస్టాబ్లిష్మెంట్ చేసేసింది, ఎక్స్టెన్షన్ చేసింది. ఆ విధంగా ఆ రాష్ట్రానికి ఆదాయం వస్తూ ఉంది. ఇకపోతే ఆ ఆదాయం వస్తూ ఉంటే మనకి ఏదైనా పనులు చేయొచ్చు, లేదా జీతాలు ఇవ్వచ్చు. జీతాలు ఇవ్వడానికే నువ్వు ఈ విధంగా ఇబ్బంది పడతా ఉన్నావంటే నెక్స్ట్ పొరపాటున ఇంకొక అవకాశం కానీ ఇస్తే ఈ రాష్ట్రాన్ని ఏం చేస్తాడో అర్థం కాకుండా ఉంది. అందుకే ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సినటువంటి పరిస్థితి, రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితిని గురించి ఆలోచించాలి. అలాగాని ఆలోచించకపోతే రాష్ట్రం మాత్రము మన పిల్లల భవిష్యత్తు లేకుండా పోద్ది. మనం తాత్కాలికంగా ఈరోజు నేనున్నాను, నా పిల్లలిద్దరు సాటర్డే ఒక ఒక అతనే చార్టర్డ్ అకౌంటెంట్, ఒక అతను వచ్చి సాఫ్ట్వేరు, కోడలు వచ్చి ఒక చార్టర్డ్ అకౌంటెంట్, ఇంకొక ఆమె ఎంటెక్ సి సిఎస్సి. వాళ్ళందరూ బాగానే ఉన్నారు. నాకు పెన్షన్ వచ్చింది ఒక నలభై వేలు నలభై ఐదు వేలు నాకు పెన్షన్ వచ్చింది, నేను బాగానే ఉంటా. వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఏంటి? ఈ విధంగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినటువంటి ఈ దుర్మార్గుడు మాత్రము, ఈ దుర్మార్గ పరిపాలన మాత్రం లేకుండా పోవాలని మేమంతా కోరుకుంటున్నాం. ప్రజలకు కూడా అదే విన్నవిస్తూ ఉన్నాను. ఇంకా
అన్న, మనం చూసుకున్నట్టయితే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత విద్యార్థుల మెరుగైన భవిష్యత్తు కోసం అని చెప్పేసి ఒక ప్రముఖ సంస్థ బైజూస్తో ఒప్పందం చేసుకుంది. అది ఎంత మటుకు ఉపయోగపడుతుంది అంటారు పిల్లలకి?
సరే, బవి బైజూస్తో చేసుకున్నారు. అది ఏదంటే అది దివాలా తీసింది. వాస్తవంగా ప్రపంచంలోనే అత్యధిక అప్పులు చేసి పెట్టి ఈరోజు దివాలా తీసింది బైజూస్. ఏమంటే ఒక ఉపాధ్యాయుడు నేరుగా పాఠాలు చెప్పి పిల్లల యొక్క డౌట్స్ని క్లారిఫై చేసేది ఎంతవరకు, ఎలా క్లారిఫై చేస్తే ఆ పిల్లవాడికి అర్థమవుతుంది. ఆడెవడో ఏదో మామూలుగా ఇది బైజూస్ అనే దాంట్లో ఒక ఒప్పందం చేసుకుని వాడికి వందల కోట్లు డబ్బులు ఇస్తూ ఎలా ఎలా కమిషన్లు ఎలా తీసుకుంటూ ఆ విధంగా చేస్తే పిల్లలకి ఎలా ఎలా చదవచ్చుద్దండి? పిల్లలు ఏమైనా ట్యాబ్లు పట్టుకొని వాళ్ళు అర్థం చేసుకునే స్థాయా వాళ్ళది? ఒక స్క్రీన్ మీద చేస్తూ తర్వాత అంతగా అంటే ఉపాధ్యాయుడు దాన్ని కానీ చెప్తా ఉంటే సరే, కానీ ఉపాధ్యాయుల నియామకమే లేదాయా. ఉపాధ్యాయుల నియామకమే లేకుంటే పిల్లలు పిల్లలు ఎలా భవిష్యత్తు బాగుంటుందండి? పిల్లలకి ఎలా చదవచ్చుద్దండి? ఈ బైజూస్ వల్ల సర్వనాశనం చేస్తున్నాడు అంతే. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ బైజూస్ వల్ల పిల్లల యొక్క భవిష్యత్తు నాశనం అయిపోతూ ఉంది. అతను బైజూస్ వల్ల బాగుపడవచ్చు, ఒక దివాలా తీసిన సంస్థతో ఒప్పందం చేసుకోవడం ఏంది అసలు నాకు తెలియకడుగుతాను. అందుకే దానివల్ల లాసేనండి.